హలో అందరికీ, నేను స్వరాలి. రామాలో సీత 22వ భాగం. సీతుకి ఇక ఎలాంటి చాయిస్ లేకపోవడంతో ఆ డ్రెస్ వేసుకోవడం స్టార్ట్ చేసింది. ఆ డ్రెస్ ఆమెకి పర్ఫెక్ట్గా సూట్ అయింది. ఆ డ్రెస్ ఆమె ఛాతీ ప్రాంతం మాత్రమే కవర్ చేసింది. సన్నగా ఉన్న ఆమె బాడీకి సరిగ్గా ఫిట్ అయినట్టుగా సరిపోయింది. సీతు అద్దం ముందు నిల్చుని ఆ టైట్ ఫిట్టింగ్ డ్రెస్ వల్ల తనకు పొట్ట ఏమైనా కనపడుతుందేమోనని చూసుకుంది. కానీ ఆమెకు అలా ఏమీ కనిపించలేదు. ఆమె వెనక నడుము పై నుండి పై వరకు ఉన్న జిప్ను వేసుకోవడానికి ఆమెకి సాధ్యం కాలేదు. ఆ జిప్ ఆమెకి ఎంత ట్రై చేసినా అందలేదు. ఎంత ప్రయత్నించినా ఆమె ఆ జిప్ని పెట్టుకోలేకపోయింది. ఏం చేయాలో తోచక తంటాలు పడుతూ ఉంది సీతు. ఇంతలో బయట నుంచి రామ్ డోర్ నాక్ చేశాడు. సీతు రెడీయా? ఫంక్షన్కి టైం అవుతోంది అన్నాడు రామ్. ఒక్క 2 నిమిషాలు రామ్, అయిపోయింది అని రిప్లై ఇచ్చింది సీతు. ఇప్పటికే మనం చాలా లేట్ అయ్యాం, త్వరగా కానివ్వాలి అన్నాడు రామ్. అయ్యో, నాకే ఎందుకు ఇలాంటి పరీక్ష ఎదురవ్వాలిరా భగవంతుడా అంటూ ఆమె జిప్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. సీతు ఏం చేస్తున్నావు? ఏం సమాధానం చెప్పవేంటి అని మరోసారి అడిగాడు రామ్. సీతు దగ్గర నుంచి ఎటువంటి రిప్లై రాకపోవడంతో రామ్ తలుపు తీసుకొని లోపలికొచ్చాడు. సీతు జిప్ పెట్టుకోవడానికి పడే పాట్లు అతను చూశాడు. డోర్ తీసుకొని సడన్ గా రామ్ లోపలికి రాగానే సీతు అతన్ని చూసిన వెంటనే వెనక్కి తిరిగింది. సీతు, నీకేదైనా హెల్ప్ కావాలా అని అడిగాడు రామ్. సీతు అతనిని ఎలా హెల్ప్ అడగాలో అర్థం కాక తల అవును కాదు అన్నట్టుగా ఊపింది. నేను మాట్లాడుతోంది నీతోనే, ఏమడిగినా అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోతావేంటి? ముందు సమాధానం చెప్పు, నీకేదైనా హెల్ప్ కావాలా అని అడుగుతున్నాను అన్నాడు రామ్. అప్పటికి సీతు ఏమీ మాట్లాడకపోవడంతో అతను వేగంగా ఆమె దగ్గరికి వచ్చి ఆమెను గిరుక్కున వెనక్కి తిప్పాడు. అతనంత క్లోజ్గా వస్తాడని ఆమె అస్సలు ఊహించలేదు. ఆమెకు గుండె దడదడలాడింది. అతని చెయ్యి మెల్లగా ఆమె వీపు వెనకకి చేరింది. సిగ్గుతో సీతు చేతులతో మొహాన్ని కప్పేసింది. రామ్ మెల్లగా ఆమె ఫ్రాక్ జిప్ను వేశాడు. కానీ అతను జిప్ వేసేటప్పుడు ఒక విషయం గమనించాడు. ఆ డ్రెస్ ఆమెకి కొంచెం టైట్గా అనిపించింది. అదేంటి, ఈ డ్రెస్ నీ సైజే కదా, నీకెందుకు టైట్ అయింది? నువ్వేమైనా లావయ్యావా? ఈ డ్రెస్ నీకెందుకు పట్టడం లేదు అని అడిగాడు రామ్. ఆమెకి కూడా ఆ డ్రెస్ కొంచెం టైట్గానే అనిపించినా ఆ మాట బయటికి చెప్తే అతనికి కోపం వస్తుందని మెదలకుండా ఊరుకుంది సీతు.
ఏమిటి, ఈ 2 నెలల్లోనే నువ్వు బరువు పెరిగిపోయావా? నేను ఈ డ్రెస్ తీసుకునేటప్పుడు ఇది కరెక్ట్గా నీ సైజ్ అనే తీసుకున్నానే అని అన్నాడు రామ్. రామ్ మాట్లాడిన మాటలకి సీతు కంగారు పడింది. అంతేకాదు, ఆమెకు ఆశ్చర్యంగా కూడా అనిపించింది. నా సైజ్ ఇతనికి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయింది సీతు. రామ్ ఆమెకు జిప్ వేసిన తర్వాత ఒక 2 అడుగులు వెనక్కి వేసి ఆమెను పైనుంచి కిందికి ఎగాదిగా చూశాడు. ఆ డ్రెస్ ఆమెకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ముందుకు పడిన ఆమె జుట్టును అతను వెనక్కి వేశాడు. అప్పుడే రామ్కి ఒక విషయం అర్థమైంది. ఆ డ్రెస్ అందంగా ఉండడం కాదు, ఆమె వల్ల ఆ డ్రెస్కే అందం వచ్చింది అని అనుకున్నాడు రామ్. ఎలాంటి మేకప్ లేకుండానే ఆమె తన కళ్ళకి ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది అని అనుకున్నాడు రామ్. అంత టైట్గా ఆమెను పట్టుకున్న డ్రెస్పై అతనికి కోపం వచ్చింది. అతని చూపులు ఆమె అంగుళం అంగుళం ఆస్వాదిస్తున్నాయి. అది గమనించి ఇబ్బందిగా కదిలింది సీతు. రామ్ కూడా కొంచెం తేరుకొని, నువ్వు ఇంకా మేకప్ వేసుకోలేదు కదా, మేకప్ వేసుకున్న తర్వాత కుదరదేమో అని అన్నాడు రామ్. అతను ఎందుకలా అడుగుతున్నాడో అర్థం కాక సీతు అయోమయంగా చూసింది. ఆ ప్రశ్న అతనినే అడుగుదామనుకుంది. కానీ తన చేతిలో ఉన్న కత్తితో తనే తన కడుపులో పొడుచుకోవడం దేనికిలే అని మెదలకుండా ఉండిపోయింది సీతు. ఆమె అలా ఆలోచిస్తున్నంతలోనే రామ్ ఆమె దగ్గరికి వచ్చి ఆమె పెదవులు అందుకున్నాడు. రామ్ సడన్గా అలా చేస్తాడని సీతు ఊహించలేదు. నిజానికి ఆమె దానికి సిద్ధంగా లేదు. అతను ఆమెను గోడకు నెట్టి తన కిస్ని కంటిన్యూ చేశాడు. సీతు అతన్ని బలంగా వెనక్కి నెట్టాలని చూసినా ఆమె వల్ల కాలేదు. ఆమె 2 చేతుల్ని తన చేతులతో బంధించాడు రామ్. సీతు అతనిని ఆపాలని చాలా ప్రయత్నం చేసింది. కానీ ఆమె అతని ముందు ఓడిపోయింది. ఇక చేసేదేమీ లేదన్నట్లుగా సైలెంట్గా ఉండిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఆమెను విడిచిపెట్టాడు రామ్. ఎందుకు ఇలా చేస్తున్నావు రామ్ అని అడిగింది సీతు. లిప్స్టిక్ కూడా అవసరం లేని ఆమె పెదాలను మరింత ఎర్రగా చేశాడు రామ్. అతను రంగు వేయని ఆమె పెదాలని చాలా ఇష్టపడుతున్నాడు. అతను ఇష్టపడేదాన్ని పొందినప్పుడు అతని ఆనందం వేరేలా ఉంటుంది. అందుకే ఆమె దగ్గర అతను పూర్తిగా కంట్రోల్ తప్పుతున్నాడు. నువ్వు చెప్పింది నిజమే సీతు, నీకు పెళ్లికి వెళ్ళడానికి ఎందుకు ఇలాంటి డ్రెస్ అని నాకు కూడా అనిపిస్తుంది అన్నాడు రామ్. ఎందుకు రామ్, ఈ డ్రెస్ నాకు బాగా లేదా అని అడిగింది సీతు. ఈ డ్రెస్ నీకు ఎలా ఉందో చెప్పనా అని ఆమెని దగ్గరగా తీసుకొని, వద్దులే, మళ్ళీ ఫంక్షన్కి లేట్ అయిపోతుంది, త్వరగా మేకప్ వేసుకుని రా, నువ్వు మేకప్ వేసుకోపోతే ఇలాంటి ప్రమాదాలు చాలా జరుగుతాయి అంటూ ఆమె గడ్డం పట్టుకొని ఆమె పెదవులపై తన బొటనవేలితో రాస్తూ వెళ్ళిపోయాడు రామ్. సీతుకి ఏమీ అర్థం కాలేదు.
ఈ డ్రెస్ నాకు బాలేదని అంటున్నాడా? ఇప్పుడు నేను ఎందుకు మేకప్ వేసుకోవాలి? నాకేమీ అర్థం కావడం లేదు అని తనలో తనే అనుకుంది మన మేడం గారు. రామ్ చెప్పినట్లుగానే సీతు లైట్గా మేకప్ వేసుకొని ఆ డ్రెస్కి మ్యాచింగ్గా ఒక నెక్లెస్ పెట్టుకొని బయటకు వచ్చింది. రామ్, మనం వెళ్దామా? నేను రెడీ అయ్యాను అని చెప్పింది సీతు. నేను మేకప్ వేసుకోమని చెప్పాను కదా, మరి లిప్స్టిక్ వేసుకోలేదేంటి అని అడిగాడు రామ్. నేను లిప్స్టిక్ వాడను రామ్, జస్ట్ రోజ్ పౌడర్ కాజల్ వేసుకున్నానంతే అని చెప్పింది సీతు. ఆమె మేకప్ లేని అందం మరియు ఆమె శరీర వంపులు చూసి అతను మంత్రముగ్ధుడయ్యాడు. ఇక ఇక్కడే ఉండిపోతే ఆమెను ఏమైనా చేస్తాడేమో అనుకుని ఆమెకు దగ్గరగా వచ్చి అంతలోనే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు రామ్. ఏమైంది రామ్కి? ఏదో చెప్పాలని దగ్గరగా వచ్చాడు, మళ్ళీ అంతలోనే వెళ్ళిపోయాడేంటి అని తనలో తనే అనుకుంది సీతు. ఇద్దరూ కలిసి కార్తీక్ పెళ్లి రిసెప్షన్ జరిగే చోటుకి వెళ్లారు. అక్కడ ఫంక్షన్ హాల్ చాలా గ్రాండ్గా డెకరేట్ చేసింది. తెలుపు పసుపు పరదాలతో రంగురంగుల లైట్లతో ఆ ప్రదేశం అంతా మెరిసిపోతూ ఉంది. రెడ్ కార్పెట్ వేసి వచ్చే వాళ్లపై పువ్వులు కురిపిస్తూ ఉన్నారు. ఒక పక్క లైట్ మ్యూజిక్ ఆ ప్రదేశాన్ని ఆహ్లాదభరితంగా చేసింది. అది రిసెప్షన్ పార్టీ కావడంతో అందరూ వెస్ట్రన్ స్టైల్ దుస్తులు ధరించి ఉన్నారు. సీతు వాళ్ళందరినీ కళ్ళు పెద్దవి చేసుకొని చూసింది. తనకి రామ్కి పెళ్లి జరిగినప్పుడు ఇలాంటి ఆర్భాటాలు ఏమీ లేవు. చాలా సింపుల్గా చేసేశారు. పెళ్లి మాత్రమే తూతూ మంత్రంగా జరిపించారు. రిసెప్షన్ లాంటివి అసలు లేనే లేవు. రామ్ సీతు ఇద్దరూ కలిసి రావడం చూసి వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే రామ్ బిజినెస్ సర్కిల్కి సంబంధించిన వాళ్ళందరూ గుసగుసలాడుకున్నారు. ఎందుకంటే వాళ్ళ పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగిందో అందరికీ తెలుసు కనుక. వాళ్ళందరూ సడన్గా అలా మాట్లాడుకోవడం చూసిన శిల్ప వెనక్కి తిరిగి చూసింది. శిల్ప కూడా ఆ ఫంక్షన్కి వచ్చింది. వాళ్ళిద్దరినీ అక్కడ చూడగానే ఆమెకు చాలా కోపం వచ్చింది. నిలువెల్లా కోపంతో రగిలిపోయింది. రామ్ సీతు నేరుగా వేదిక మీదకి వెళ్ళి కార్తీక్ను అతని భార్యను విష్ చేశారు. రామ్ వాళ్ళ కోసం తను తీసుకున్న జ్యువెలరీ బాక్స్ని ప్రజెంట్ చేశాడు. Thanks రామ్, నువ్వు రావేమో అనుకున్నా. ఒకవేళ నువ్వు వచ్చినా సీతుని తీసుకురావేమో అనుకున్నాను. మీరిద్దరూ కలిసి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ సీతుని ఎలా ఒప్పించావు అని అన్నాడు కార్తీక్. సీతు అర్థం కానట్టుగా కార్తీక్ వైపు చూసేసరికి రామ్ తన నుదుటిని చేత్తో కొట్టుకున్నాడు. ఇప్పుడు నీకంతకంటే మంచి టాపిక్ ఏమైనా దొరకలేదా? ఎలాగోలో తీసుకొచ్చాను కదా, ఇంతకు మించి మాట్లాడావంటే నీ భార్యతో నీ విషయాలన్నీ చెప్పేస్తాను, నోరు మూసుకోనుండు అని కార్తీక్ని బెదిరించాడు రామ్.
రామ్ అలా బెదిరించగానే కార్తీక్ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి, బాబు నీకో దండం, నేను కొత్తగా ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను, నా కాపురంలో నిప్పులు పోయకు అని భయంగా అన్నాడు కార్తీక్. అతను చెప్పిన విధానానికి రామ్ మెల్లగా నవ్వి, అది ఆ భయం మెయింటైన్ చెయ్యి అని అన్నాడు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో సీతుకు అర్థం కాలేదు. రామ్ తన దగ్గర ఏదో దాస్తున్నాడని మాత్రం ఆమెకు అర్థమైంది. వాళ్ళిద్దరూ స్టేజి దిగి వస్తున్న వెంటనే వాళ్ళకి శిల్ప ఎదురైంది. ఆమె చూపులు ఇద్దరినీ కాల్ చేస్తున్నట్లుగా ఉన్నాయి. ఆమెను చూడగానే సీతుని పట్టుకున్న రామ్ చెయ్యి సడన్గా ఆమెని వదిలేసింది. అసలేం జరుగుతోంది రామ్? నేను నీ కోసం ఆఫ్టర్నూన్ నుంచి ఫోన్ చేస్తున్నాను, నువ్వు ఒక్కసారి కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. నువ్వేదో బిజీగా ఉన్నావేమోనని సరిపెట్టుకున్నాను. నువ్వు ఎవరితో బిజీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అన్నది శిల్ప. శిల్ప అక్కడికి వస్తుందని రామ్ ఊహించలేదు. శిల్ప నేను చెప్పేది విను అని రామ్ ఏదో చెప్పబోయేటంతలో శిల్ప ఇక చాలు అన్నట్లుగా చేయి చూపించి, నువ్వేమీ చెప్పనవసరం లేదు రామ్, నువ్వు చెప్పకుండానే నాకు అంతా అర్థమైపోయింది. మా అమ్మ చెప్పింది నిజమే, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు. నీ చేతిలో నేను ఇంత మోసపోతానని అస్సలు అనుకోలేదు. అన్నీ తెలిసి నిన్ను నమ్మడం నాదే తప్పు అని బాధగా అన్నది శిల్ప. మరి ఇప్పుడు సార్ నారీ నారీ నడుమ మురారి టైప్లో ఇరుక్కుపోయారు. మరి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రామా లవ్స్ సీత. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.